నమస్తే, welcome to Satya for the people live TV. Sir నమస్తే సార్.
నమస్తే మహేష్.
సార్, ఒక మధ్యతరగతి ప్రజలు ఒక కారు కొనేటప్పుడు ఎటువంటి కారు కొనాలి? ఓకే, వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితి బట్టి ఎటువంటి కారు కొనుక్కుంటే వాళ్ళకి ఆర్థిక భారం వాళ్ళ మీద పడదు అనేది మన ప్రేక్షకుల్లో చాలా మంది డౌట్ ఉంటుంది. ఎందుకంటే ఒక సామాన్యుడు కానీ, ఒక మధ్యతరగతి ఒక మనిషి కానీ, మా కారు కొనాలంటే కొన్ని లక్షలు ఉండాలేమో అనుకుంటారు. నెక్స్ట్ ఎటువంటి కారు కొనుక్కుంటే మన ఫ్యామిలీకి బాగా ఉంటుందని చాలా మంది డౌట్స్లో ఉంటారు. అయితే ఆ డౌట్స్ అన్ని కూడా మీ యొక్క మాటల్లో మా ప్రేక్షకులకు క్లారిఫై చేయండి సార్ ఈరోజు.
ప్రేక్షకులకి ఒకటి ధన్యవాదాలు. ఈ కారు గురించి చెప్పేటప్పుడు ఒక జర్నలిస్ట్గా, ఒక అడ్వకేట్గా నాకున్న అనుభవం ఏంటంటే, నేను 3 ఇయర్స్ పాటు ఒక ప్రముఖ ఆటోమొబైల్ డీలర్షిప్లో హెచ్ఆర్ మేనేజర్గా పనిచేశాను హైదరాబాద్లో. నేను హెచ్ఆర్లో ఉన్నా కూడా బయట ఉన్నటువంటి పరిస్థితుల్ని ఎక్కువగా అర్థం చేసుకునేవాడిని. అందుకనే చాలా అథెంటిక్గా చెప్పగలుగుతున్నాను. కారు కొనాలి అనుకునేటప్పుడు అసలు మన కారు ఎందుకు కొనుక్కోవాలి, ఇది ముఖ్యమైనటువంటి విషయం. కారు మనం కుటుంబం ఉన్నటువంటి పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని మనం కారు కొనుక్కోవాలి. అసలు కారు డ్రైవింగ్ కూడా తెలిసి ఉండాలి. అంటే young people even 40, 50, even 60 ఏజ్లో కూడా కారు డ్రైవింగ్ చేసేవాళ్ళు ఉన్నారు. కారు డ్రైవింగ్ కనుక తెలుసున్నప్పుడు కారుని మనం ఎక్కువగా బయటికి తీసేటువంటి అవకాశం ఉంటుంది. కొంతమందికి కారు డ్రైవింగ్ రాదు. రానప్పుడు ఏంటంటే వాళ్ళు తప్పనిసరిగా డ్రైవర్ మీద ఆధారపడాలి. అంటే డ్రైవర్ అంటే వాళ్ళకి పర్మనెంట్గా డ్రైవర్ అయినా ఉండి ఉండాలి, లేదు అంటే వాళ్ళ కుటుంబంలో ఇంకెవరైనా డ్రైవ్ చేసే వాళ్ళు ఉన్నా పర్వాలేదు. ఇది ఉంటే కారు ఎక్కువగా అడ్వాంటేజ్గా ఉంటుంది. అలా కాకుండా వీళ్ళకి అసలు కారు డ్రైవింగే రాదు, ఆప్టింగ్ డ్రైవర్స్ అయినా తీసుకోవాలి బయటికి వెళ్ళేటప్పుడు అన్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళకున్న బడ్జెట్ను కూడా లెక్కలోకి వేసుకోవాలి. ఎందుకంటే ఈరోజు ఒక డ్రైవర్ని పర్మనెంట్గా నెల రోజుల పాటు పూర్తిగా మనం పెట్టుకుంటే 15,000కి ఎవరు తక్కువ రావట్లా. ఈరోజు 15,000 నుంచి 20,000 వరకు అయిపోయింది. సో మధ్యతరగతి ప్రజలు ఎవరు కూడా 20,000 పెట్టి ఒక డ్రైవర్ని పెట్టుకొని మళ్ళీ దానికి పెట్రోల్ పోసుకొని డీజిల్ పోసుకొని వెళ్ళేటువంటి పరిస్థితుల్లో ఆర్థికంగా పెనుభారం పడేటువంటి అవకాశం ఉంటుంది. అది ముఖ్యమైన పాయింట్. లేదు ఇంకోటి ఏంటంటే వ్యాపారం చేసుకునే వాళ్ళు బయట ఎక్కువగా తిరుగుతూ ఉంటారు. సో వాళ్ళకి కారు అవసరం. సో దానివల్ల కారు వాళ్ళకి ఉపయోగపడుతుంది. అదొకటి. రెండోది ఏంటంటే మనం అసలు కారులో ఎన్నిసార్లు బయటకు వెళ్తాం. ఇప్పుడు కొంతమంది రిటైర్ అయిపోయిన పర్సన్స్ ఉంటారు.
వాళ్ళు నెలకి ఒకసారి మాత్రమే బయటికి వెళ్తారు అనుకుందాం. నెలకి ఒకసారి రెండుసార్లు బయటికి వెళ్ళే వాళ్ళకి కారు కొనుక్కొని పెట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఇప్పుడు చాలా ట్యాక్సీ సర్వీసెస్ పెరిగిపోయాయి. మీకు బాగా తెలుసు కదా, ఊబర్ ఉంది.
అవును సార్.
ఇలాంటివన్నీ కూడా ఈరోజు మనం కాల్ చేస్తే మన ఇంటికి వస్తుంది, వాళ్ళు పికప్ చేసుకుంటారు, మనం ఉన్న ప్లేస్కి వెళ్తాం, అక్కడ పని అయిపోయిన వెంటనే మళ్ళీ ఊబర్ బుక్ చేసుకొని మళ్ళీ వచ్చేస్తాం.
వచ్చేస్తాం.
ఓలా కూడా ఉంది కదా, ఓలా కూడా ఉంది కదా.
అలా ఉంది సార్.
సో దానివల్ల ఏంటంటే ఎక్కువ బడ్జెట్ ఖర్చు అవ్వదు. కాబట్టి మనం ఎన్నిసార్లు బయటికి వెళ్తాం అన్నది కూడా చాలా ఇంపార్టెంట్. రిటైర్ అయిపోయిన వాళ్ళు నెలకి ఒక 2 సార్లు 3 సార్లు వెళ్ళైతే వాళ్ళకి కారు పెనుభారమే అవుతుంది. కాబట్టి అసలు మనం ఎన్నిసార్లు బయటికి వెళ్తాం, ఎంత తిరుగుతాం, ఇది మనం అంచనా వేసుకొని అప్పుడు కారు కొనుక్కోవాలి. ఇది వాళ్ళకి వాళ్ళు నిర్ణయించుకోవాల్సినటువంటి పరిస్థితే, అది మనం జడ్జి చేయలేం. ఇంకా అసలు ఇవన్నీ ఓకే అనుకుని కారు కొనుక్కోవడానికి వెళ్ళినప్పుడు చాలామంది ఈ కారు కొనేటువంటి పరిస్థితుల్లో కుటుంబ మెంబర్స్ ఎంతమంది ఉన్నారో కూడా పరిగణలోకి తీసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక చిన్న కుటుంబం ఉంది. చిన్న కుటుంబం ఉన్నప్పుడు ఏదో పెద్ద స్పోర్ట్స్ యూటిలిటీ వెహికల్ తీసుకొని ఒక 7 సీటర్ 8 సీటర్ తీసుకొని ఉన్నది ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉన్నప్పుడు అంత వెహికల్ వాళ్ళకి అనవసరం. కాబట్టి కంపాక్ట్గా చక్కగా చిన్నపాటి కారు కనుక ఉన్నట్టయితే వాళ్ళకి అది సరిపోతుంది, బయటికి వెళ్ళి రావడానికి సరిపోతుంది. లేదు 1-2 సంవత్సరాల్లో వాళ్ళ కుటుంబం పెరిగేటువంటి అవకాశం ఉంది అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్, భార్యాభర్తలు ఉంటారు, ఇద్దరు పిల్లలు ఉంటారు, వాళ్ళకి మ్యారేజ్కి దగ్గరకు వచ్చేసారు. మ్యారేజ్ అయిన తర్వాత అల్లుడు వస్తాడు, లేకపోతే కోడళ్ళు వస్తారు, పిల్లలు పుడతారు. దానివల్ల 1-2 సంవత్సరాల్లో బాగా కుటుంబ సభ్యులు పెరిగేటువంటి అవకాశం ఉంది అనుకుంటే పెద్ద కారుకి వెళ్ళిపోవటం మంచిది, అది వాళ్ళకున్న బడ్జెట్ బట్టి. అలాగే కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తుంటారు. ఎగ్జాంపుల్కి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తుంటారు. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తే వాళ్ళే కాకుండా రియల్ ఎస్టేట్ కంపెనీలో పనిచేసే ఎంప్లాయీస్ కూడా ఉంటారు. వాళ్ళు సైట్ విజిటింగ్కి వెళ్తారు. విజిటింగ్కి వెళ్ళినప్పుడు ఇద్దరు ముగ్గురు పట్టే కారు అయితే ఉపయోగం ఉండదు. ఒక ఏడుగురు ఎనిమిదో సీటింగ్ ఉన్నటువంటి వెహికల్ కనుక ఉన్నట్టయితే వాళ్ళకి వాళ్ళతో పాటు విజిటర్స్ని కూడా తీసుకెళ్ళడానికి ఆ కారు ఉపయోగపడుతుంది. అందులో పనిచేసే వాళ్ళకైనా కంపెనీ ఓనర్స్కైనా ఎక్కువ పెద్ద కార్లే ఉపయోగపడతాయి. అంటే మనం చేసే వ్యాపారం ఏంటి, దాని పర్పస్ ఏంటి. ఇప్పుడు డాక్టర్స్ ఉన్నారు, డాక్టర్స్కి అంత 7 సీటర్ వెహికల్ అయినా తీసుకొని వెళ్ళాల్సిన అవసరం లే. డాక్టర్ యొక్క హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు అంత బడ్జెట్ ఉంటే పెట్టుకుంటారు, అది వేరే విషయం. అలాగే కొన్ని ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు ఉంటారు. ఆఫీసుకి వెళ్ళే వాళ్ళకి ఒక్కళ్ళే వెళ్తారు. వాళ్ళు రోజు అదే పని మీద వెళ్తున్నప్పుడు చిన్నపాటి కారు సరిపోతుంది. అంటే మనం మనకున్నటువంటి పర్పస్ని మనం అర్థం చేసుకోవాలి. కానీ చాలామంది ఏంటంటే ఇప్పుడు లోన్ ఫెసిలిటీ వచ్చేసింది మహేష్, ఈఎంఐలో కట్టుకునే పరిస్థితి వచ్చింది. డౌన్ పేమెంట్ కూడా చాలా తక్కువకి చేసేస్తే ఈరోజు కారు వచ్చేస్తుంది.
డీలర్షిప్స్కి వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఫస్ట్ వాళ్ళు కొనటానికి వెళ్ళింది మైండ్లో ఒక కారు ఉంటుంది. వెళ్ళిన తర్వాత ఏంటంటే అక్కడ అనేక రకాలైన కార్లు చూసి టెంప్ట్ అయిపోయి మనకి అనుకూలమైనటువంటి కారు కూడా కాకుండా వేరే కారు కూడా తీసేసుకుంటారు. దానివల్ల ఏంటంటే బడ్జెట్ పెరుగుతుంది, ఈఎంఐలు పెరుగుతాయి. రేపు మనకున్నటువంటి ఆదాయం కనుక సరిపోయినట్టయితే ఈఎంఐలు కూడా కట్టుకోలేని పరిస్థితి వచ్చి చాలామంది వెహికల్స్ ఆక్షన్లోకి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి కూడా నేను కళ్ళారా చూశాను. కాబట్టి ఈరోజు ఒక రూపాయిని దాచుకోవాలి. ఆ రూపాయి దాచుకున్న దాంట్లో మనం ఖర్చు పెట్టుకునే విధానంలో కూడా పొదుపుతనం అనేది ఉండాలి. ఇది ముఖ్యంగా ప్రేక్షకులు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకా సరే, ఇంకా మన బయటకు తిరిగే విషయానికి వచ్చినప్పటికీ మనం ఎంత తిరుగుతాం? రోజు తిరుగుతారు కొంతమంది, కానీ తిరిగేది ఎంత? ఫర్ ఎగ్జాంపుల్ మనం రోజుకి 10 కిలోమీటర్లే తిరుగుతాం అనుకుందాం. అనుకున్నప్పుడు మనం పెట్రోల్ కారు ఎంచుకోవాలా, డీజిల్ కారు ఎంచుకోవాలా అని చెప్పి నిర్ణయించుకునేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు చాలా వరకు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మారుతి తీసుకుంటే మారుతిలో ఇప్పుడు డీజిల్ వెర్షన్ లేదు. మారుతిలో ఓన్లీ పెట్రోల్ కార్లే ఇప్పుడు అవైలబిలిటీ ఉన్నాయి. కానీ కొన్ని కంపెనీస్లో స్పోర్ట్స్ యూటిలిటీ వెహికల్స్లో 15 లక్షలు లేకపోతే 12-13 లక్షలు ఉన్నటువంటి స్పోర్ట్స్ యూటిలిటీ వెహికల్స్లో పెట్రోల్ ఉంది, డీజిల్ ఉంది ఇప్పటికీ కూడా. అయితే వీటికి వెళ్ళినప్పుడు అసలు పెట్రోల్ కారు మంచిదా, డీజిల్ కారు మంచిదా అని వాళ్ళ బడ్జెట్కి తగ్గట్టుగా అంచనా వేసుకోవాలి. ఈరోజు 12 లక్షలు 13 లక్షలు ఈ రేంజ్లో ఉన్న కార్లలో పెట్రోల్ వెర్షన్కి డీజిల్ వెర్షన్కి 1,50,000 తేడా ఉంది. మనం పెట్రోల్ కారు డీజిల్ కారు కన్నా 1,50,000 తక్కువ ఉంటుంది. అయితే మరి పెట్రోల్కి డీజిల్కి ఏంటి డిఫరెన్స్ అంటే, ఈ డీజిల్ వెహికల్స్ రోజుకి ఒక 100 కిలోమీటర్లు, 120 కిలోమీటర్లు, ఇంకా ఎక్కువగా లాంగ్ జర్నీస్ ఎక్కువగా చేసే వాళ్ళకి డీజిల్ వెహికల్స్ ఎక్కువగా ఉపయోగపడుతుంది. అంటే లాంగ్ జర్నీస్ చేసే వాళ్ళకి డీజిల్ కార్ ఉపయోగపడుతుంది. కొంచెం ఎకానమీ కూడా. పెట్రోల్ కన్నా డీజిల్ పెద్ద ఇప్పుడు ఏం వేరియేషన్ లేదు, కానీ ఎప్పటికైనా పెట్రోల్ కన్నా డీజిల్ తక్కువ ఉంటుంది. అలాగే చాలా తక్కువ దూరం వెళ్తారు. ఫర్ ఎగ్జాంపుల్ 10 కిలోమీటర్లు అలా రోజు వెళ్ళొచ్చే వాళ్ళకి డీజిల్ అనవసరం, పెట్రోల్ కారు సరిపోతుంది. ఎందుకు అనవసరం అంటే ఎంత వేరియేషన్ ఉంది ఇక్కడ, 1,50,000 ఉంది అనుకుందాం. 1,50,000 ఒక కారు 5 సంవత్సరాలు మెయింటైన్ చేస్తారు. మెయింటైన్ చేసినప్పుడు 5 సంవత్సరాలకి ఒక పెట్రోల్ కొట్టించుకొని వాళ్ళు తిరిగింది ఒక 5 లక్షలు అనుకుందాం. డీజిల్ పోనీ కాస్ట్ తక్కువ కాబట్టి ఒక 3.5 లక్షలకి అయింది ఖర్చు అనుకున్న 5 సంవత్సరాలకి, ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఎంత వేరియేషన్ వచ్చింది రెండింటికి మధ్య? 1,50,000 ఉంది. ఇక్కడ ముందే 1,50,000 ఎక్కువ పెట్టాం కదా, 1,50,000కి ఈఎంఐ కట్టుకోవాలి కదా, దానికి లోన్ పడుతుంది కదా, అన్నీ కలుపుకుంటే ఒక 2 లక్షలు పైన అయింది కదా. సో ఏంటి డిఫరెన్స్? ఏం మిగిలింది? ఏం మిగలలేదు కదా. కాబట్టి మనం భవిష్యత్తును కూడా అర్థం చేసుకొని ఖర్చు తగ్గించుకోవాలి. మనం వాడేటువంటి అవసరాలు ఏంటి? చాలామంది ఒకప్పుడు నేను ఆటోమొబైల్ డీలర్షిప్లో పనిచేసేటప్పుడు అప్పుడు ఎలా ఉండేదంటే, ఒక డీలర్షిప్లోకి వచ్చినప్పుడు కారు కొనేటప్పుడు కొంతమంది అడిగేవాళ్ళు, సార్ మీరు ఎంత తిరుగుతారు, రోజు మీ పర్పస్ ఏంటని అడిగేవాళ్ళు కొంతమంది. ఇప్పుడు చాలా చోట్ల ఇది అడగట్లా. మీకు అసలు పెట్రోల్ కార్కి డీజిల్ కార్కి డిఫరెన్స్ కూడా చాలామంది చెప్పరు. ఏముందండి డీజిల్ 1,50,000 వెళ్ళిపోండి అంటారే తప్ప దానివల్ల మనకి ఏంటి ఉపయోగం అని కూడా ఆలోచించరు, చెప్పరు కూడా. కాబట్టి ప్రాథమికంగా ఈరోజు కార్లు కొనే వాళ్ళకి ఈ పెట్రోల్కి డీజిల్కి మధ్య డిఫరెన్స్ తెలియదు చాలామందికి, చదువుకున్న వాళ్ళకి కూడా తెలియదు. ఇంకోటి ఏంటంటే డీజిల్కి పెట్రోల్కి ఉన్న డిఫరెన్స్, ఒకవేళ కనుక ఎక్కువ యూటిలైజేషన్ లేకుండా సపోజ్ కారు కొనుక్కున్నారు, ఓ 10 రోజులు ఎక్కడికో బయటికి వెళ్ళారు కారు వదిలేసి, డీజిల్ కారు ఏమవుతుందంటే ఇంజిన్ స్ట్రక్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. దాన్ని రెగ్యులర్గా తీయాలి, ఆన్ చేసి ఇంజిన్ ఆన్ చేయాలి. కానీ పెట్రోల్ కారు ఒక 1 వీక్ తీగిపోయినా కూడా ప్రాబ్లం ఉండదు. కాబట్టి డీజిల్ విషయంలో ఏంటంటే ఇంజిన్ కొంచెం రఫ్ అండ్ టఫ్గా ఉండేటువంటి పరిస్థితులు ఉంటాయి. పెట్రోల్ కారు స్మూత్గా ఉంటుంది, పెట్రోల్ కారు రన్నింగ్ చాలా స్మూత్గా ఉంటుంది. డీజిల్ కొంచెం రఫ్ అండ్ టఫ్గా ఉంటుంది. ఎక్కువగా టర్బో ఇంజిన్స్కి ఏం చేస్తారంటే డీజిల్ వెర్షన్ వాడతారు. టర్బో ఇంజిన్స్ ఏదంటే 1.5 కెపాసిటీకి మించింది వాటన్నిటికీ కూడా టర్బో ఇంజిన్స్ వాడతారు, ఇంజిన్ కెపాసిటీ. ఇప్పుడు మారుతిలోకి వచ్చేప్పటికి డ్యూయల్ జెట్ ఇంజిన్స్ ఇప్పుడు ప్రజెంట్ పెడుతున్నారు. ఈ డ్యూయల్ జెట్ ఇంజిన్స్ వల్ల ఏంటంటే ఉపయోగం, కారు చాలా స్మూత్గా ఉంటుంది, ప్లస్ పెట్రోల్ కన్సంప్షన్ పెరుగుతుంది. ఇప్పుడు మారుతిలో చాలా వెహికల్స్ 23, 25 ఆ మైలేజ్ వస్తుంది. సో మైలేజ్ పెరిగింది బాగా, ఈ డ్యూయల్ జెట్ ఇంజిన్స్ వల్లే పెరిగింది. కాబట్టి పెట్రోల్ కార్లు సాధారణంగా తక్కువ దూరం వెళ్ళేవాళ్ళు లేదా తక్కువ సార్లు వెళ్ళేవాళ్ళు, కంపల్సరీ కారు కొనుక్కొని ఏ హాస్పిటల్స్కో లేదా ఎక్కడికో బయటకు వెళ్ళాల్సి వచ్చిన వాళ్ళకి పెట్రోల్ కారు సరిపోతుంది. ఇది ముఖ్యంగా ఎంచుకోవాల్సిన విషయం. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే సిఎన్జి. ఈ సిఎన్జి అంటే ఐడియా ఉంది కదా, గ్యాస్కి సంబంధించి సిఎన్జి. ఇది మళ్ళీ ఇందులో కూడా పెట్రోలు, సిఎన్జి ఈ డ్యూయల్గా ఉన్నటువంటి ఉంటాయి. ఉన్నప్పుడు ఈ సిఎన్జికి ఈ పెట్రోల్కి మధ్య వేరియేషన్ 1,20,000.
ఇది సాధారణంగా 10 లీటర్స్ కెపాసిటీతో ఈ సిఎన్జి ఉంటుంది. సిఎన్జి వల్ల మంచి ఉంది, చెడు ఉంది. మంచి ఏంటంటే ఎకానమీ పరంగా చూసుకుంటే సిఎన్జి తక్కువ రేటు పడుతుంది. కానీ నీకు వెనకాల డిస్క్ మన వెనకాల మనం పెట్టుకుంటాం కదా,
అది డిక్కీ.
డిక్కీ స్పేస్ తగ్గిపోతుంది సిఎన్జి వల్ల, అదొక డిసడ్వాంటేజ్. రెండోది ఏంటంటే సిఎన్జి బంక్స్ ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్లో చాలా తక్కువగా ఉన్నాయి. ఇప్పటికీ కూడా కొన్ని పెరిగినా కూడా ఇప్పటికీ కూడా తక్కువగా ఉన్నాయి. లాంగ్ జర్నీ చేయాలి అంటే సిఎన్జి ఉన్న చోట మాత్రమే సిఎన్జి ఫిల్లింగ్ స్టేషన్స్ దగ్గర ఫిల్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. అంత పూర్తిగా ఆ స్థాయిలోకి ఎప్పుడూ కూడా రాలేదు. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే దీనికి కూడా 1,20,000 వేరియేషను. 1,20,000 వేరియేషన్ ఉన్నప్పుడు ఇందాక నేను చెప్పినట్టే 5 సంవత్సరాలు ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే 5 లక్షలు పెట్రోల్ కొట్టించుకున్న 3,50,000 సిఎన్జి తక్కువ అదే డిఫరెన్స్ 1,50,000 డిఫరెన్స్ వస్తుంది. దానివల్ల మిగిలేది ఏమి ఉండదు. ఇంకోటి ఏంటంటే సిఎన్జి వల్ల ఇంజిన్ దాన్ని ఎఫిషియన్సీ తగ్గుతుంది. తర్వాత స్పీడ్ ఉంటుంది కదా, మనం వెళ్ళేటప్పుడు దానికి ఉన్న కెపాసిటీ సిఎన్జి వల్ల తగ్గిపోతుంది. సిఎన్జి వల్ల అంత పికప్ ఉండదు, ఇది వాస్తవం ఇది. తర్వాత ఇంకో డిసడ్వాంటేజ్ ఏంటంటే సిఎన్జి ఉన్నా కూడా పెట్రోల్ మనం వాడవలసినటువంటి అవసరం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ విజయవాడ వెళ్ళాలి, విజయవాడ వెళ్ళాలంటే అందులో 10 లీటర్స్ 8 లీటర్సే పడుతుంది. 8 లీటర్స్ అంటే 200 లీటర్స్ 250 కిలోమీటర్స్ అది వస్తుంది. సిఎన్జితో సిఎన్జి ఇంజిన్ ఆన్ అవ్వదు, అది పెట్రోల్ ముందు ఉంటేనే పెట్రోల్తో సిఎన్జి ఆన్ అవుతుంది. అంటే ముందు పెట్రోల్తో మనం స్టార్ట్ చేస్తాం ఇంజన్, తర్వాత దాన్ని కన్వర్షన్ చేసుకుంటాం సిఎన్జికి. కాబట్టి సిఎన్జి ఉన్నా కూడా పెట్రోల్ మనం కంపల్సరీ ఒక 10 లీటర్లైనా లాంగ్ జర్నీస్కి మనం పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నుంచి విజయవాడ వెళ్ళాం, రాజమండ్రిలో ఫిల్లింగ్ స్టేషన్ ఉంది. ఆ ఫిల్లింగ్ స్టేషన్ సరిగా మనకు తెలియలేదనుకో, ఉంటే పర్వాలేదు, మళ్ళీ అక్కడ ఫిల్ చేసుకోవాలి, లేదంటే పెట్రోల్తోనే రన్ చేసుకోవాలి. పెట్రోల్ లేకుండా సిఎన్జి మాత్రం ఉండదు. సిఎన్జితో ఇండివిజువల్గా స్టార్ట్ అవ్వదు, పెట్రోల్ లేకుండా అవ్వదు. కాబట్టి పెట్రోల్ కూడా మనం సైమల్టేనియస్గా మెయింటైన్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి కొనుగోలుదారులు కూడా ఆలోచించుకోవాలి, మనం సిఎన్జి మనకి ఎంతవరకు ఉపయోగం అవుతుంది, మనం ఎక్కువ కిలోమీటర్స్ తిరుగుతామా, మనం ఎక్కువ లాంగ్ జర్నీస్ చేస్తామా అని చెప్పేసి డిక్కీ స్పేస్ మనకి తగ్గిపోతుంది కదా అని ఆలోచించుకొని వాళ్ళకి అభిరుచికి అనుగుణంగా అప్పుడు సిఎన్జికి వెళ్ళవలసినటువంటి అవసరం ఉంటుంది. ఇక్కడే ఇంత తేడా ఉంది.
అవును సార్.
అయితే మరి చాలామందికి ఇంకో విషయం తెలియంది ఏంటంటే ఇన్సూరెన్స్. ఇన్సూరెన్స్ ఏంటంటే ఇన్సూరెన్స్ ఇందులో రెండు రకాలు. మనం వెళ్ళిన ఆటోమొబైల్ డీలర్షిప్లో కార్తో పాటు వాళ్ళే ఇన్సూరెన్స్ చేసి ఇచ్చేస్తారు.
అవును సార్.
లేదా మనం బయట ఇన్సూరెన్స్ అయినా చేయించుకోవచ్చు. మరి ఎన్నిటికి ఏంటి డిఫరెన్సు? మరి బయట ఇన్సూరెన్స్ చేయించుకోవచ్చు కదా అంటే, కారు డీలర్షిప్ నుంచి బయటకు వచ్చిన తర్వాత కారు డీలర్షిప్లోనే మనం ఇన్సూరెన్స్ చేయించుకుంటే కారు బయటకు వచ్చేప్పటికి ఇన్సూరెన్స్ ప్రొటెక్షన్ ఉంటుంది. చాలా చోట్ల బహుశా నీకు తెలుసో తెలియకపోవచ్చో కానీ నేను నా అనుభవంలో నేను చూశాను, ఇలాగ బయట ఇన్సూరెన్స్ చేయించుకుందాం అనుకొని కారు తీసి బయటకు వచ్చినటువంటి 10 నిమిషాలు యాక్సిడెంట్ అయినటువంటి సంఘటనలు చాలా ఉన్నాయి. వెళ్ళి చెట్టు గుద్దేయటం, కారు బయటకు వచ్చిన తర్వాత వేరే కారుని గుద్దేసిన సందర్భాలు కూడా నేను చూశా. అప్పుడు డ్యామేజ్ అయినప్పుడు ఏమవుతుందంటే, కారు బయటకు కదా ఇన్సూరెన్స్ చేద్దాం అనుకున్నారు, అప్పుడు కారు ఇన్సూరెన్స్ ఉండదు, దానివల్ల మొత్తం లాస్ అవుతుంది. రెండోది ఏంటంటే, బయట ఇన్సూరెన్స్ మనం తీసుకున్నాం అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ రేపు ఏదైనా ఎక్కడైనా ప్రమాదవశాత్తు యాక్సిడెంట్ కానీ ఏదైనా జరిగింది అనుకో, జరిగినప్పుడు ఏంటంటే మనం డబ్బులు పెట్టుకొని మనం చేయించుకొని మనం క్లెయిమ్ బయట ఇన్సూరెన్స్కి పెట్టుకోవాలి. అదే డీలర్షిప్ ఇచ్చేటువంటి ఇన్సూరెన్స్ అయితే మనం ఆ సర్వీస్ అడ్వైజర్ని పిలిపించి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తే ఫోటోలు అవి తీసుకొని వాళ్ళే మొత్తం అంతా క్లెయిమ్ చేసుకుంటారు. కాబట్టి బయట ఇన్సూరెన్స్కి ఆ డీలర్షిప్ ఇచ్చే ఇన్సూరెన్స్కి మధ్య డిఫరెన్స్ ఈ విధంగా కూడా ఉంటుంది. ఇంకా ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే కలర్స్. చాలామంది ఏంటంటే ఈ కలర్స్ విషయంలో కాంప్రమైజ్ అవుతుంటారు. ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ డిసెంబర్ మంత్ వచ్చింది అనుకుందాం, మొన్న డిసెంబర్ మంత్లో కార్లు రేట్లు తక్కువ ఉంటాయి, కొంచెం డిస్కౌంట్స్ ఎక్కువ ఉంటాయి. డిస్కౌంట్స్ ఇచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళు ఏం చెప్తారంటే రెండే రెండు కలర్స్ ఉన్నాయండి, మిగతా కలర్స్ లేవు అంటారు. కారు కొనటానికి వెళ్తారు, వెళ్ళిన తర్వాత అర్జెంటుగా కారు తీసుకోవాలంటే మనస్తత్వం ఉంటుంది. మనకి ఇష్టం లేని కలర్ కొంతమంది తీసుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ బ్లూ కలర్ కావాలి, అక్కడ గ్రే కలర్ ఉంటుంది. సేల్స్ పర్సన్ ఏం చేస్తారు, పర్లేదు సార్ తీసేసుకోండి, ఇది బాగానే ఉంటుంది సార్ అని చెప్పి మనకు నచ్చ చెప్పే ప్రయత్నం చేస్తారు. టెంప్టేషన్లో మనం నచ్చని కలర్ తీసుకున్నాం అనుకో, మన ఇంటికి వచ్చిన తర్వాత మొదటి 2 రోజులు బాగానే ఉంటుంది, ఆ తర్వాత మనసు పీకుతూ ఉంటుంది, అరే నాకు బ్లూ కలర్ కావాలి కదా గ్రే కలర్ తీసుకున్నానని చెప్పి సాటిస్ఫాక్షన్ అవ్వనటువంటి క్లయింట్స్ నేను చాలామందిని చూశాను. కొంతమంది అయితే ఒక 1 మంత్ పోయిన తర్వాత కొత్త కారు అయినా కారు నచ్చగా, కలర్ నచ్చగా బయటికి సెకండ్ హ్యాండ్లో ఇచ్చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అందుకనే మనం తొందరపాటుతో మాత్రం ఎప్పుడూ కూడా కారు కొనటానికి వెళ్ళకూడదు. ముఖ్యంగా టైం తీసుకోవాలి. ఒక 15 రోజులు ఒక నిజంగా అక్కడ వెయిటింగ్ పీరియడ్ ఉంది అనుకో, ఆ వెయిట్ చేయాలి మనం. ఒకవేళ కారు వెయిటింగ్ పీరియడ్లో ఉంటే వెయిట్ చేయాలి. కానీ తొందరపాటు పడిపోయి దానికి ఏంటంటే ఇప్పుడు అనవసరమైనటువంటి పేమెంట్లు, ఒక ఆథరైజ్డ్ కాని పేమెంట్లు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. దానివల్ల ఏంటంటే మన విశాఖపట్నంలో చెప్పాను కదా, 1,80,00,000 తీసుకొని ఒక ఆటోమొబైల్ డీలర్షిప్లో GM స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి వినియోగదారుని నెత్తిన కుర్చీలో పెట్టాడు. ఎందుకనంటే హర్రీ హర్రీ వెయిటింగ్ పీరియడ్ ఉంటుంది, ఓ 15 రోజులు ఉంటుంది, లేదా నెల రోజులు ఉంటుంది, పోయి 3 నెలలు ఉంటుంది, 6 నెలలు ఉంటుంది. అంతవరకు వాళ్ళ కారు ఉందనుకో, 6 నెలలు వెయిట్ చేస్తారు, ఏముంది నష్టం? ఈరోజు రావాలనే కంగారు పడి మాత్రం మనం తొందరపాటు పడితే మనం ఎక్కువగా తర్వాత నష్టపోయేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇష్టం లేని కారుతో ఎక్కువ కాలం ఎవరు కూడా మెయింటైన్ చేయలేరు. మన కలర్ నచ్చాలి, మోడల్ నచ్చాలి, అందులో ఉండే ఫీచర్స్ నచ్చాలి, ఇవన్నీ కూడా నచ్చితేనే దానికి ఉపయోగం అనేది ఉంటుంది. ఇంకా చెప్పాలంటే చాలా అంశాలు ఉన్నాయి, కాకపోతే సమయాభావం వల్ల మనం కొద్ది విషయాలకే పరిమితం అయ్యాం. ముఖ్యంగా కస్టమర్లు చూడవలసిన విషయం ఏంటంటే డిస్కౌంట్లు. ఈరోజు చాలా డీలర్షిప్స్ డిస్కౌంట్స్ ఇస్తున్నాయి. కాబట్టి డిస్కౌంట్ల విషయంలో కూడా దానికి ఒక పీరియడ్ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ డిసెంబర్ మంత్ ఉంది. డిసెంబర్ మంత్లో ఎక్కువగా డిస్కౌంట్స్ వస్తాయి, ఎందుకంటే మోడల్ మారిపోతుంది. తర్వాత ఎవ్రీ మంత్ సెకండ్న ఏ డీలర్షిప్స్కైనా సెకండ్న ఆఫర్లు వస్తాయి. అంటే కొన్ని ఏం చేస్తాయంటే కంపెనీ వాళ్ళ ఆఫర్లు ఇస్తారు. కంపెనీ వాళ్ళ ఆఫర్లు ఇచ్చింది ఒక డిస్కౌంట్ ఉంటుంది. తర్వాత ఆ డీలర్షిప్ కొన్ని ఆఫర్లు ఇస్తాయి. అంటే ఈ రెండు కనుక కలుపుకుంటే డిస్కౌంట్ ఎక్కువగా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం వాటికి 2 సార్లు బార్గెనింగ్ కూడా చేసుకోవాలి. తొందరపాటు పడి కొనుక్కోవడం కన్నా అసలు ఆ డీలర్షిప్లో ఎక్స్చేంజ్, మెయిన్ ఎక్స్చేంజ్ మన ఓల్డ్ కార్ని ఎక్స్చేంజ్కి ఇచ్చే చోటే చాలా వేరియేషన్ ఉంటుంది. ఒక్కొక్క వాల్యుయేటర్ ఒక్కొక్క రేటు కట్టే పరిస్థితులు కూడా ఉన్నాయి. నేను స్వయంగా చూశాను. ఒకసారి 50,000 60,000 కూడా కారు ఎక్స్చేంజ్ కట్టినప్పుడు కొన్ని డీలర్షిప్స్ చాలా తక్కువ ఎక్స్చేంజ్ వాల్యూ కడతాయి, కొన్ని ఒక 50,000 60,000 ఎక్కువ కడతాయి. మనం వాటికి 2 సార్లు వెళ్ళి చెక్ చేసుకోవాలి. అలా కాకుండా మరి అక్కడే మనం ఆ డీలర్షిప్లోనే మనం ఎక్స్చేంజ్ చేసుకోవాల్సిన అవసరం లే. ఈరోజు చాలా వెబ్సైట్స్ వచ్చేసాయి, చాలా ఆన్లైన్ వచ్చేసాయి. కారు అమ్మేటప్పుడు కూడా ఆన్లైన్. నీకు ఐడియా ఉందా? ఏమున్నాయి అందులో? ఏం ప్రధానమైన ఏమున్నాయి?
అంటే జస్ట్ చూసాను తప్ప మనకు అది ఐడియా లేదు సార్. జస్ట్ చూసాను అంతే.
ఇప్పుడు ఆన్లైన్లో కూడా మనం కారు అమ్మాలనుకుంటే మనం కనుక మన నెంబర్ ఇచ్చుకున్నట్టయితే వాళ్ళే మనకి అమ్మి పెడతారు.
మామూలుగా ఓఎల్ఎక్స్ ఉంది కదా సార్?
ఓఎల్ఎక్స్ ఉంది కదా,
ఓఎల్ఎక్స్లో కుక్కర్ లేదు, ఓఎల్ఎక్స్ అయితే సెకండ్ ఐటమ్ ఏదైనా అమ్మేవచ్చు.
అమ్మేయచ్చు. దానివల్ల ఓఎల్ఎక్స్ ఏంటంటే క్లయింట్ అవతల కొనుక్కునే క్లయింట్ మనకి ఫోన్ చేస్తారు, మనం బార్గెన్ చేసుకోవచ్చు.
డైరెక్ట్ ఫోన్ చేస్తాం.
కొంచెం ఎక్కువ రేటుకి వెళ్తుంది ఎక్కువగా. ఇప్పుడు ఆటోమొబైల్ డీలర్షిప్స్కి వెళ్ళి ఎక్స్చేంజ్ చేసుకునే కన్నా ఇలా చేసుకుంటే ఎక్కువ రేటు కూడా వస్తుంది. కాబట్టి మనం అన్ని రకాలైన అంశాలు ఈరోజు ఎడ్యుకేట్ చేస్తున్నాం మన ప్రేక్షకులకి.
అవును సార్.
కాబట్టి కారు గురించి ఎక్కువగా చేస్తున్నాం ఈ మధ్య ఆటోమొబైల్ డీలర్షిప్స్ నుంచి కూడా.
అవును.
సో కారు కొనుక్కునే ముందు ఇలాంటి జాగ్రత్తలు కనుక తీసుకున్నట్టయితే ఎక్కువగా లాభం పొందేటువంటి అవకాశం ఉంటుందని నేను భావిస్తున్నాను మహేష్.
Thank you sir, చక్కగా చెప్పారు. చూశారు కదా, ఒక మధ్యతరగతి ప్రజలు ఎవరైనా సరే కారు కొనాలనుకుంటే మా ఇంటర్వ్యూ చూసి మీరు కారు కొనండి. Okay, thank you sir.
Thank you.